Hello dear Y T family, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ సంక్రాంతి పండుగ బాగా జరుపుకున్నారు కదండి. సంక్రాంతి సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయి, పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోయి, మన రొటీన్ వర్క్లో అయితే పడిపోయాం కదా. మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసి కూడా చాలా రోజులు అయిపోయింది కదా. కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు, అక్క వీడియో పోస్ట్ చేయలేదని చెప్పి. ఈ సంక్రాంతి హడావిడిలో మరి అందరం ఉంటాం కదండి, వీడియో పోస్ట్ చేయడం అయితే కుదరలేదు. ఈ పండుగను మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చిన్న చిన్న వీడియో క్లిప్స్ షూట్ చేశానండి. ఎక్కువగా షూట్ చేయలేదు, ఎందుకంటే అందరం కలిసి ఉండేటప్పుడు వీడియో రికార్డ్ చేసుకుంటూ ఉంటే ఆ చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మనం ఎంజాయ్ చేయలేం కదా. అందుకని కొద్ది కొద్దిగా షూట్ చేశాను అనమాట. అవన్నీ కూడా మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను. ఇప్పుడు మీరు చూస్తుంది భోగి రోజు అనమాట. మా సెలవులకి మా దర్శ జోషి వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారు. ఇంకా భోగి రోజు అయితే నువ్వుల నూనె, నలుగుపిండి స్నానాలు, వేపాకు చేదు తాగడం కంపల్సరీ కదండి. మేమే మా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ ఇంత ఎక్కువ ముద్ద అయితే నూరేదనమాట, వేపాకు ముద్ద. అందరికీ తప్పకుండా ఇంకా తాగకపోతే అసలు ఒప్పేది కాదు. ఇప్పుడు పిల్లలైతే అసలు తాగడమే లేదండి. మేమైతే భోగి రోజు కంపల్సరీ చేస్తూ ఉంటాం. మీ ఇంట్లో కూడా ఇలాగే చేస్తారా? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా చిన్నప్పుడైతే భోగి పిడకలు, ఇంకా భోగి ముందు ఒక వారం పది రోజుల ముందు నుంచి ఇంకా పిడకలు వేయడం స్టార్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు అసలు భోగి పిడకలు ఏం లేదండి. అంటే ఇంకా ఊర్లో ఉంటే చేసుకునే వాళ్ళమేమో, ఇంకా ఇక్కడ ఉండడం వల్ల అసలు అది చేయడమే కుదరలేదనమాట. ఇంకా భోగి రోజు పొద్దున్న అక్కడ స్నానాలు అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా నెల్లూరు అయితే వచ్చేసామండి అందరం కూడా. పిల్లలకైతే సాయంత్రం భోగి పళ్ళు పోసాం. మా జో దర్శు ఏమో నాకొద్దు, నేను పెద్ద అయిపోయాను, చిన్నపిల్లలకి వేయాలంటే లేదు లేదు నీకు కూడా వేస్తారు అని చెప్పి ఇలా బలవంతం కూర్చొని పెడితే ఇంకా కూర్చున్న తర్వాత ఒప్పుకోలేదనమాట. లేదు పెద్దవాళ్ళకి అన్నారు కదా మీరు కూడా కూర్చోండి అని చెప్పి మా అందరికీ కూడా కూర్చొని పెట్టి ఇద్దరు కూడా ఇలా బొట్లు పెట్టి భోగి పళ్ళలా పోసి తాంబూలం అన్నీ ఇచ్చారు. ఇది ఎవరైనా చూస్తే నవ్వుతారంటే ఏం కాదు పర్లేదు అని చెప్పి, మా చిన్నది ఉంది కదా మీ అందరికీ తెలుసు, మాటలు పుట్ట ఫుల్ యాక్టివ్గా ఉంటుంది, ఫుల్ జోష్గా ఉంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అనమాట అందరినీ కూడా. ఇంకా భోగి రోజు అయితే ఇలా అయిపోయిందండి. నెక్స్ట్ డే అయితే సంక్రాంతి కదా. సంక్రాంతి అంటే మనకి రైతుల పండగ, అలాగే పెద్దల పండగ కూడా అంటాం కదా. సంక్రాంతి రోజు పితృదేవతలు మన ఇంటికి వస్తారని ఒక నమ్మకం అయితే ఉంది కదండి. అందుకనే మనం సంక్రాంతి రోజు పెద్దల పండగ అని కూడా అంటాం. పెద్దల కోసం ఆ రోజు ప్రత్యేకంగా బట్టలు పెట్టడం, వాళ్ళకి నచ్చిన పిండి వంటలన్నీ కూడా వండి పెట్టడం, ఇంకా మనకి అందరికీ కూడా ఆచారం కదండి. అంటే మన ఏరియాలో అనమాట, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా చేస్తారు. ఇంకా ఆ రోజు దానం ఇవ్వడం అనమాట. పెద్దల పేరు తలుచుకొని వాళ్ళకి ఆత్మశాంతి కలగాలని పెద్దలకు దానం ఇవ్వడం చేస్తాం. మన ఊర్లో ఏంటంటే మాకు ఇంటింటికి కూడా జంగం గారు వస్తారనమాట. ఇంటింటికి వచ్చి పెద్దల పేర్లని చెప్పి మన పప్పు, బియ్యం, ధాన్యం, ఇంకా కూరగాయలు ఇవన్నీ కూడా దానం ఇస్తాం అనమాట పెద్దల్ని తలుచుకుంటూ. కానీ ఇక్కడ అలా అవ్వదు కదా, అందుకని గుడికి వచ్చి పంతులు గారు ఉంటే పంతులు గారికి ఇంకా అన్నీ కూడా దానం ఇచ్చేసాం అనమాట. పెద్దల పేర్లని చెప్పి దానం ఇచ్చేసాం. ఇంకా అక్కడ కొన్ని ఫొటోస్ తీసుకుని ఇంటికి వచ్చేసాక మా అమ్మ అయితే ఇంకా వడ్డింపు కార్యక్రమాలు అయితే మొదలు పెడుతుంది. పండగ అంటే స్పెషల్ వంటలు ఉంటాయి అంటారు కదండి. పండగనే కాదు, మా అమ్మ మా అన్నయ్య ఇద్దరూ అయితే వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా కూడా ఎప్పుడు స్పెషల్, ఎప్పుడు పండగ అనమాట. ఇంకా ప్రత్యేకించి పండగ రోజు అని ఏమి ఉండదు. ఇంకా తర్వాత కిందకు వచ్చిన తర్వాత మా దర్శు అయితే ఇంకా కైట్స్ ఎగరేద్దాం అని చెప్పి వచ్చిందనమాట.
కానీ దాంతో యుద్ధం చేస్తుంది, సరిగ్గా అవ్వట్లేదు. ఫైనల్గా అయితే కైట్ అయితే ఎగరేసింది. తర్వాత మా దర్శు లక్కీ కొన్ని పిక్స్ అయితే ఇలా క్రేజీగా తీసుకున్నారు. ఇక్కడ వీడియోస్లో ఫొటోస్లో నేను ఎక్కువ కనిపించట్లేదు అనుకోకండి, ఎందుకంటే తీసిందని నేనే, అక్కడ తీసే వాళ్ళు ఎవరు ఎక్కువగా లేరు కాబట్టి ఇంకా నేనే చిన్న చిన్న క్లిప్స్ అన్నీ షూట్ చేశాను అనమాట. మా లక్కీ ఫస్ట్ టైం ఇలా లంగావని కట్టుకోవడం ఎందుకో చాలా పెద్దదైపోయింది అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఇంకా సాయంత్రం అయితే ముగ్గు పెట్టామన్నమాట. నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం పెద్ద ముగ్గు అయితే వేస్తానండి సంక్రాంతికి, కానీ ఈ ఇయర్ అయితే పెద్ద ముగ్గు వేయలేదు, ఇది బిఫోర్ లాస్ట్ వేసిందనమాట. ఈ సంవత్సరం అయితే మాత్రం చాలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేసామండి. ఎందుకంటే మా జోషి ఉంది అక్కడి నుంచి చూస్తుంది చూసారు, డోర్ వెనకాల తన డోర్లో లాక్ చేస్తాం. ఇంకా ముగ్గు నేను వేస్తుంటే రంగులు వేసేస్తానని పాడు చేద్దామని వస్తుంది. మేము భోగి రోజు సూళ్లూరుపేట నుంచి బయలుదేరాం కదా, అక్కడ ముగ్గు వేయమని చెప్తే ఇద్దరు కలిపి పాడు చేశారనమాట, పెంట పెంట చేశారు ముగ్గు వేయమంటే. ఇంకా ఇంకా అందుకని ఇక్కడైతే రానివ్వలేదు. ఇంకా పెద్దది వేసినా కూడా వీళ్ళు ఉంచరని చిన్నగా ఇలా వేసాము. ఇంకా ముగ్గు అంతా అయిపోయిన తర్వాత నాకు చెప్తుంది, అత్త నేను ముగ్గు వేసినట్టు చేస్తాను, నాకు ఫోటో తీసి పెట్టు అని చెప్తుంది. సాయంత్రం వీళ్ళు గాలిపటాలు ఎగరేయడానికి వెళ్ళినప్పుడు రమ్మంటే రాలేదనమాట. తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత పేచీ, నేను రాకుండా మీరు వేస్తారని చెప్పి ఇంకా అందరం కలిసి మళ్ళీ నైట్ పనులంతా అయిపోయిన తర్వాత కిందకి వెళ్ళి ఇంకా గాలిపటం ఎగరేయడం స్టార్ట్ చేసింది. ఇంకా ఎవరికి ఇవ్వదు, తనే చేస్తానంటది, రావడం లేదని పేచీ అనమాట. ఇంకా అది పట్టుకొని పరిగెడుతుంది అటు ఇటు కూడా. ఏదేమైనా కూడా సంక్రాంతి పండగ అంటే సొంతూరేనండి. సొంతూరులో పండగ చేసుకుంటే ఆనందం వేరు కదా. ఎందుకంటే మన వాళ్ళందరూ ఉంటారు, అందరూ కలిసి సరదాగా మాట్లాడుకోవడం, సరదాగా అందరూ కలిసి కూర్చొని భోజనాలు చేయడం చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా మా చిన్నప్పుడైతే ఇంకా బాగుంటుంది, ఇప్పుడు కంటే ఇంకా చిన్నప్పుడు ఇంకా బాగుంటుంది అనమాట. భోగి పిడకలు వేయడం, సంక్రాంతి రోజు ముగ్గులు పోటీలు, ఇంకా కనుమ రోజు కోడి పందాలు, ఇంకా కోడి పందాల రోజు అయితే కనుమ రోజు మా నాన్నమ్మ ఇంకా అందరికీ పిల్లలందరికీ డబ్బులు ఇచ్చేది. అలాగే ఇంకా పెద్దవాళ్ళందరూ కూడా పిల్లలందరికీ డబ్బులు ఇవ్వడం, కోడి పందాలకు వెళ్ళడం, మంచి మంచివన్నీ కొనుక్కోవడం చాలా సరదాగా ఉండేది ఆ రోజులైతే. ఇదైతే కనుమ రోజు మా జోషి వచ్చి అత్త ఏం చేస్తున్నావంటే ఫిష్ ఫ్రై చేస్తున్నా అని చెప్తున్నాను అనమాట. ఇంకా కనుమ రోజు పొద్దున్నే వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. ఇంకా తర్వాత అందరం కూర్చొని ఎప్పుడైనా కూడా అందరం ఒక దగ్గర ఉంటే ఇలా పిల్లలందరికీ వీలయ్యే ఆటలు ఆడతాం అనమాట. హౌసీ కానీ లేదా రాముడు సీత షో ఇలాంటి గేమ్స్ మేము కూడా వాళ్ళతో పాటు చిన్నపిల్లలం అయిపోయి ఇలా ఆటలాడిని ఆడుకుంటాం. మా జోషి దర్శు బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మా జోషి పాడు చేస్తుంది, మా దర్శు ఆడమని అల్లరి చేస్తుంది. ఏ గేమ్లో ఎవరు గెలిచినా గెలకపోయినా మా దర్శు మాత్రం గెలవనమాట, లేకపోతే ఇంకా అలకి మొహం పెట్టేస్తుంది అనమాట. అందుకని లాస్ట్లో నువ్వే గెలిచావని చెప్పేస్తుంటాం. ఇంకా తర్వాత కనుమ రోజు మేమైతే సూళ్లూరుపేట స్టార్ట్ అయిపోయాం అనమాట. ఎందుకంటే మూవీ కోసం, సినిమా కోసం సూళ్లూరుపేట ఎందుకు వెళ్ళారు అనుకుంటున్నారా? మన ప్రభాస్ గారు కట్టించిన ఇండియాస్ లార్జెస్ట్ స్క్రీన్ అండి ఇదైతే. ఈ థియేటరు చాలా బాగుంటుంది అనమాట. అందుకని ప్రత్యేకించి ఈ థియేటర్కి ఎక్కువగా మూవీస్కి అయితే వెళ్తుంటారు అన్నీ ఎలా ఇప్పుడు వచ్చినా కూడా. మేమైతే ఫ్యామిలీ పిక్చర్ మన శివశంకర వరప్రసాద్ మూవీకి అయితే వచ్చామండి. చిరంజీవి గారు ఈ ఏజ్లో ఎంత బాగా చేశారో నిజంగా, ఆ స్టెప్పులు ఆ గ్రేస్ సూపర్ అంటే సూపర్. ఈ ఏజ్లో అలా చేసిన వాళ్ళు అసలు నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే చెప్పాలి. ఇంకా ఈవినింగ్ అయితే పానీపూరి చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అసలు చాలా ఏళ్ళు అయిందండి పానీపూరి బయట తిని. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా పానీపూరి ఫేవరెట్ అనమాట. అందుకని మ్యాక్సిమం అందరూ ఉన్నప్పుడు మాత్రం పానీపూరి మస్ట్ అండి. అందులో దహీ పానీపూరి అయితే ఇంకా వీళ్ళందరికీ కూడా ఫేవరెటే.
ఇంకా అందరం కూడా పానీపూరి తినేసాము. అందరూ ఎప్పుడూ ఒక దగ్గర కలిసినప్పుడు కంపల్సరీ పానీపూరి పోటీ అయితే పెట్టుకుంటామండి. అందరం కూడా రెడీగా ఇలా పెట్టేసుకొని ఎవరు ఎక్కువ తింటారు, ఎవరు తొందరగా తింటారు, ఇలా రకరకాల పోటీలు అయితే పానీపూరితో పెట్టుకుంటాం. ఫ్యామిలీ వ్లాగ్స్ రికార్డ్ చేయాలంటే చాలా ఉంటాయండి, కానీ ఎక్కువగా నేను ఫ్యామిలీ వ్లాగ్స్ పెట్టట్లేదు, ఎందుకంటే మన కంటెంట్ మిస్ అయిపోతుంది కదా అనేసి ఇలాంటి అకేషనల్ టైంలో మాత్రమే ఎక్కువగా షూట్ చేయడానికి అయితే చూస్తుంటాను. ఇంకా మా సంక్రాంతి అయితే ఇలా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి అందరం కలిసి. మీరు కూడా మీ ఫ్యామిలీతో అందరూ సరదాగా హ్యాపీగా ఈ సంక్రాంతి జరుపుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూసింది ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ అండి. ఇక్కడైతే చూసారా చిన్న చిన్న చేపలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. మనం మాల్స్కి వాటికి వెళ్ళినప్పుడు ఫిష్ మసాజ్ అన్నీ పెడుతుంటారు కదా, ఇక్కడైతే మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తోనే ఫిష్ మసాజ్ అయిపోతుంది. అన్ని చేపలు కూడా వచ్చి చక్కగా మంచిగా పాదాలకి మసాజ్ అయితే చేసేస్తున్నాయి. ఇంకా వీడియో ఫైనల్కి అయితే వచ్చేసాము. ఇంకా రెగ్యులర్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లక్కీని అయితే హాస్టల్లో దింపేయడానికి వెళ్తున్నాను అనమాట. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.